ఓం సాయిరామ్. సింధు వ్యాపారరీత్యా తన హస్బెండ్తో కలిసి వేరే దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఒక ఇల్లును కూడా తీసుకున్నారు. వారు అందరూ కూడా సాయిబాబా భక్తులు. అందరూ కలిసి బాగా పూజించేవారు. అయితే శ్రావణ మాసం వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం చేసుకుందామని ఆమె కూడా అనుకుంది. కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి పూజ చేసుకున్న తర్వాత తాంబూలాలు ఇవ్వడానికి మన భారతదేశ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, మహిళలు ఎవరైనా దొరుకుతారా లేరా అనేసి చాలా గాబరా పడింది. కానీ చుట్టుపక్కల చూసి ఎటు చూసినా కానీ ఎవరూ ఆమెకు దొరకలేదు. సరే, బాబాకు లక్ష్మీదేవి అమ్మవారికి ఇద్దాంలే అనుకుంది. ఆ ఇంటిని సదురుతూ తన ఇంటి పేరు ముందు సాయి నిలయం అని రాసింది. రాసి ఆ ఒక శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం ప్రారంభించింది. చేసి ఏ ఆడపడుచు దొరకక బాబాని మొక్కుకుంది. బాబా, ఇక్కడ ఆడపడుచులు ఎవరు లేరు తాంబూలాన్ని ఇవ్వడానికి, నువ్వే ఈ విధంగా తీసుకోము, లేకపోతే ఎవరన్నా రప్పించు కదా అని చెప్పి దండం పెట్టుకుంది. అదేంటో 15 నిమిషాలలో ఒక్కసారి తలుపు ఎవరో తట్టారు. తలుపు తీసి చూస్తే ఒక ముత్తైదువ ఇంటి ముందట వచ్చింది. ఆమె తలుపు తీయగానే, అమ్మ నువ్వు ఇంటి ముందు సాయి నిలయం అని రాసావు, నువ్వు భారతదేశం నుంచి వచ్చావా అంది. అవునమ్మా, నేను భారతదేశం నుంచి వచ్చానంటే, ఈరోజు శ్రావణ శుక్రవారము, మీరు మా ఇంటికి తప్పకుండా రావాలి అని చెప్పి ఆ పెద్ద ఆవిడ అంది అన్నమాట. ఇదేంటో విచిత్రం అనిపించి, అమ్మ మీరు కూడా రండి, వచ్చి తాంబూలాలు తీసుకోండి, నేను కూడా అదే అనుకుంటున్నాను, ఇదంతా బాబా లీల అని చెప్పింది. ఆమె కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యి తాంబూలాలు స్వీకరించి ఆమెను కూడా అక్కడికి రమ్మంది. వారు కూడా దగ్గరలోనే ఉంటారు. ఈ లీలను సాయి యొక్క లీలని అనుకొని చాలా సంబరపడింది. ఓం సాయిరామ్.